శ్రీమాత్రే నమః. కాశీ వెళ్ళి తిరిగి రాగానే ఒక కుక్కని తీసుకొచ్చి కానీ, లేదంటే కుక్క ఉన్న స్థలానికి కానీ తెలిసిన కుక్క దగ్గరికి వెళ్ళిపోయి కాలభైరవ స్వరూపంగా భావించి కుక్కకి గారెల దండ వేయటం, మంచి భోజనం ఏర్పాటు చేయటం, పసుపు కుంకలు కుంకుమలతో గౌరవించడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ. అంటే కాశీ వరకు వెళ్ళి వచ్చాక ఎదుటి జీవిలో, ప్రతి జీవిలో కూడా ఈశ్వరతత్వాన్ని గుర్తించటం అనేది మనం అక్కడికి వెళ్ళి వస్తే నేర్చుకున్నాం. అది కూడా కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళు కుక్కకి పూజ చేస్తే పుణ్యం వస్తుంది అనే భావంతో మొదలుపెట్టిన మన భక్తి అవ్వచ్చు, మూఢభక్తి, గుడ్డి భక్తి ఏదన్నా అవ్వచ్చు, ప్రతి జీవిలో ఈ ఈశ్వరతత్వాన్ని అంటే ఒక జీవిలో చూస్తారు, అన్ని జీవుల్లో చూడలేకపోయినా కనీసం కుక్కలో కాలభైరవుడు అంటే ఈశ్వరతత్వం ఉందని చెప్పి భావిస్తారు. అదే ప్రశాంతతకు, తర్వాత జ్ఞానానికి, శాంతికి చిహ చిహ్నంగా భావించాలి. కాలభైరవుడు ఎప్పుడూ మన ఇంటి ముందరే ఉంటాడు, కానీ కాశీ వెళ్ళి వచ్చిన తర్వాత మాత్రమే గౌరవించటానికి మనకి వీలవుతుంది, తెలుస్తుంది. Thank you.